హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఏంటంటే లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, వీడియో లెంత్ అయిపోతుంది, నేను నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తానని, అదే అన్నమాట. ఇది నేను చెప్పాను కదా మేమందరం రెడీ అవుతున్నాం, ఎక్కడికి వెళ్తామనేసి చెప్తాననేసి, ఇదే మేమందరం అయితే రెడీ అయిపోయాము తినేసి. ఇప్పుడు ఆటోలో వెళ్తున్నామండి. మేము చెరువు దగ్గరకు వెళ్తున్నాము. ఈ రోడ్డు అయితే అస్సలు బాగాలేదు, రోడ్డు పొడవుగా ఫుల్ జనాలే ఉన్నారు. వీడియో తీద్దాం అనుకున్నాను, బట్ రోడ్ అయితే చాలా దారుణంగా ఉంది, అందుకే తీయలేకపోయాను. ఇక ఇదే మా ఊరు పెద్ద చెరువు. నేను లాస్ట్ వీడియోలో పెట్టాను కదా, సారీ లాస్ట్ వీడియో కాదు, ఫస్ట్లో నేను పెట్టాను. అప్పుడు చెరువు అంతా ఖాళీగా ఉంది, ఎక్కడో జస్ట్ కొద్దిగా మాత్రమే నీళ్లున్నాయి. అప్పుడు మీకు ఇదంతా నేను చూపించాను. చూడకపోతే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూడండి ఖాళీగా చెరువు ఎలా ఉందనేసి. ఇప్పుడైతే ఫుల్గా నిండిపోయింది, దానికోసమే ఈ సంబరాలన్నీ చేసుకుంటున్నారు. ఇక ఇది అంతా నేను చూపించాను. అప్పుడు లాస్ట్ వీడియోలో నేను, భాష, నా తమ్ముడు అందరం ఉన్నాము. కానీ ఇక్కడ భాష మిస్ అయిపోయాడండి, తను రాలేదు. అందుకే నాకు బాధగా ఉంది. జస్ట్ అలా వెళ్ళాను అంతేగాని మనసంతా అయితే ఒకలా ఉంది, భాష రాలేదు అనేసి. తనకి పని ఉండడం వల్ల రాలేకపోయాడు. ఇక నెక్స్ట్ వచ్చేసి చూసారు కదా, కట్ట మొత్తం ఎలా ఉన్నారో జనాలైతే. ఇక్కడ మీకు ఒక గేదె కనబడుతుంది కదా, దీన్ని ఎందుకు తీసుకెళ్తున్నారంటే, సారీ అండి నేను చెప్పకూడదు, చెప్తే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది. సో ఇది సాంప్రదాయంగా దానికి ఏదో చేస్తారు, సో దానికోసం అది అక్కడికి తీసుకెళ్తున్నారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూసారు కదా, ఎక్కడి నుంచి చుట్టాలైతే చాలా మంది వస్తారండి ప్రతి ఒక్కరింటికి. ఆ రోజైతే మా ఊరు మొత్తం నిండిపోయి ఉంటుంది. ఎక్కడ ఎవరింట్లో చూసినా కూడా ఫుల్గా జనాలు ఉంటారు. అలాగే వంటలు చేయడం కానీ చాలా బాగా ఎంజాయ్ చేసుకుంటారు. ఇక్కడ చిన్న చిన్నగా ఇలాగా బండ్ల మీద గాజులు ఇలా చూసారా, బెలూన్స్ ఇలాంటివన్నీ పెట్టుకున్నారు. సో మేమైతే ఏం కొనలేదండి, చిన్నపిల్లలు ఎవరు లేరు. ఒక బాబు ఉన్నాడు, చిన్నవాడు, వాడికి ఇంకా 4 మంత్సే కాబట్టి తనకి ఏం తీసుకోలేదు. అయినా కూడా మా అమ్మ తన కోసం ఒక చిన్న బంటినైతే కొనిచ్చింది. ఇక ఇక్కడ చూసారు కదా, చెరువు ఇంత దాకా వచ్చిందండి. ఇది ఖాళీ చెరువులో ఉన్న చూస్తే మీకు అర్థమవుతుంది ఎంత లోతుగా ఉందో ఈ చెరువు. అలాంటిది మొత్తం నిండిపోయింది. చూసారు కదా ఎంత పెద్దగా ఉందో.
ఇక్కడ ఈ సైడ్లో చూస్తే మీకు అర్థమవుతుంది, దీన్ని కట్ట అంటారు. ఇక్కడ దాకా వచ్చేస్తున్నాయి నీళ్ళైతే. ఇక్కడ అయితే ఇప్పటి నుంచే ఇలాగా కూర్చుంటున్నారండి జనాలు, ఎందుకంటే తెప్ప నీళ్ళల్లో వదులుతారు, అప్పుడు చూడ్డానికి బాగుంటుందనేసి ముందుగానే ఇలాగా కూర్చునేస్తారు. ఎలాగంటే సీట్ రిజర్వేషన్ చేసుకుంటాం కదా, అలా అన్నమాట. ఇలాగా మొత్తం ఇప్పటి నుంచి, ఇప్పుడు 4 అవుతుంది టైము, ఇప్పటి నుంచి అందరూ ఇలాగా కూర్చునేస్తున్నారు. ఇలా కూర్చొని హ్యాపీగా చెరువుని చూస్తూ ఎంజాయ్ చేస్తూ ఉంటారు. చూసారు కదా, చాలా మంది ఇక్కడైతే సెల్ఫీలు తీసుకోవడం, వీడియోస్ తీసుకోవడంలో చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక చిన్న గుడి ఉంది కట్ట మీద. దీనిని కట్ట మీద గంగమ్మ అంటారు. మార్నింగ్ నేను చూపించిన వీడియో వచ్చేసి అది ఊరు బయట ఉంటుంది. అక్కడ ఒక గంగమ్మ, తనకి జ్యోతులు అనేది తీసుకెళ్లారు పొద్దున. ఇది వచ్చేసి కట్ట మీద ఉందండి. ఇక్కడికి మళ్ళీ చుట్టుపక్కల ఊరు వాళ్ళంతా జ్యోతులు తెస్తారు. అది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. ఇక్కడికి ముఖ్యంగా ఇక్కడికే తెస్తారు. లోపల ఉందండి, లోపలికి నేను వెళ్ళలేదు, చిన్న విగ్రహం లాగా ఉంది, నేను వెళ్ళలేదు, సో అది చూపించట్లేదు. ఇక నెక్స్ట్ అయితే కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. ఇక్కడ బాగుంది వెదర్ అనేసి అందరం కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము, నేను తమ్ముడు అలా కొన్ని. ఇంకా అయితే భాష లేడు కాబట్టి నేను అంతగా అయితే ఎంజాయ్ చేయలేదండి, జస్ట్ ఒక కొన్ని పిక్స్ మాత్రమే తీసుకున్నాము. ఇక ఇది తెప్ప చూస్తున్నారు కదా, దీన్నే తెప్ప అంటారు. దీన్ని బాగా రెడీ చేస్తున్నారు కదా, దీన్ని నీళ్ళల్లో వదులుతారు. ఎలా వదులుతారు అనేది నేను తర్వాత చూపిస్తాను. ఇందులో ఒక గొర్రె పిల్లని పెట్టి దానిని నీళ్ళల్లోకి వదులుతారు. ఇది నీళ్ళల్లో ఎలా వదులుతారు అనేది నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. చూసారా, చాలా బాగా రెడీ చేశారు కదా, చాలా అందంగా ఉంది కదా ఈ తెప్ప. ఇలాగ ఫుల్గా బెలూన్స్ పెట్టి ఇలా కలర్ కలర్స్గా చాలా బాగా డెకరేట్ చేశారు. ఇక నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఫుల్ అండి, ఫుల్ అంటే ఫుల్గా జనాలు ఉన్నారు. ఇది 4 అయిపోయింది కాబట్టి ఇంకా ఫుల్గా అయిపోయింది. మేమైతే ఒక 2:30కి ఏమో వచ్చాము, అప్పుడు కొంచెం ఫ్రీగా ఉండింది. రాను రాను జనాలు ఎక్కువ అయిపోవడం వల్ల అయితే అస్సలు ప్లేస్ లేకోకుండా అయిపోయింది. ఇక చిన్న చిన్న అంగళ్ళు అలాగా పెట్టుకున్నారు. సో మేమేం కొనలేదు ఇక్కడ, కాస్ట్ అయితే ఎక్కువ చెప్పారు, సో అందుకనేసి ఏం కొనలేదు.
ఈ నీళ్ళతో అయితే మా ఊరికి 2 పంటలు పండుతాయండి. 2 సార్లుగా వరి పండిస్తారు. చాలా ప్రజలకైతే చాలా హెల్ప్ అవుతుంది. ఈ నీళ్ళంటే చాలా ఇష్టం మా ఊరు వాళ్ళందరికీ. చూసారా ఎంత ఫుల్గా వచ్చేస్తున్నాయో నీళ్ళైతే. ఇక అందరూ ఇలా ఎందుకు వెళ్తున్నారంటే ఇక్కడ ఆఖరిలోనే మరవ పోతుందన్నమాట. ఇక్కడ ఈ గుడిసె చూసారా, ఇక్కడ చెరువు నిండినప్పటి నుంచి నీరుగట్లు అంటారు, వాళ్ళు ఇక్కడే కావలి ఉంటారండి. దానికి ఒక చరిత్ర ఉంది, నేను అదంతా ఇప్పుడైతే చెప్పలేను. అందుకనేసి వాళ్ళు ఇప్పుడు 1 మంత్ అవుతుంది ఈ చెరువు నిండి. అప్పటి నుంచి నైట్లో వాళ్ళు వచ్చి ఇక్కడే పడుకుంటారు. అందుకనేసి ఇక్కడ ఒక గుడిసెలాగా వేసుకొని ఇక్కడే ఉంటారన్నమాట వాళ్ళు. ఎక్కడెక్కడి నుంచో వస్తారండి ఈ చెరువు సంబరాలు చూడ్డానికైతే మా ఊరికి. ఇది ఒక గొప్ప ఇది అనుకోవాలి, మాకు ఒక గొప్ప ఏమంటారు సెలబ్రేషన్ అంటే ఇది ఒక్కటే బాగా చేసుకుంటాము మా ఊర్లో. ఇక మేమైతే లాస్ట్ టైం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇది ఇప్పటికి నిన్నైతే 3 సంవత్సరాలు అవుతుంది. 3 సంవత్సరాలకు ఒకసారి, 5 సంవత్సరాలకు ఒకసారి ఇది నిండుతుంది. సంవత్సరం సంవత్సరం అయితే నిండదు. ఒక్కొక్కసారి అయితే 7 సంవత్సరాలకు కూడా ఒకసారి నిండిందంట. సో అలాగా నిండుతుంది. అందుకే ఇంత గ్రాండ్గా చేసుకుంటారు ఇది నిండినప్పుడు. మేము లాస్ట్ టైం అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాము. ఫ్యామిలీ మొత్తం ఉండింది, అందరం వచ్చి ఇది అయిపోయిన మరుసటి రోజు కూడా ఇక్కడికి వచ్చి చాలా బాగా ఎంజాయ్ చేసాము. బట్ ఈసారి కొంచెమే ఎంజాయ్ చేసామనుకోవాలి, ఎవరంతగా రాలేదు. పైగా ఇప్పుడున్న సిచ్యువేషన్లో అంతగా జనాల్లోకి వెళ్ళడం మంచిది కాదు కాబట్టి కొంచెం తక్కువగానే ఎంజాయ్ చేసామని చెప్పుకోవాలి. ఇది చూస్తున్నారు కదా ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, చాలా బాగుంది చూడడానికైతే. ఇంకా టైం ఎక్కువ అయితే అయ్యే కొద్దీ ఇక్కడ జనాలు పెరిగిపోతారు. సో అందుకనేసి ఇక్కడి నుంచి ఇంకా బయట వెళ్ళిపోవాలి అనేసి మేమైతే త్వరగా చూసుకొని వెళ్ళిపోయాము. ఇక్కడ నేను ఫస్ట్లో చూపించాను కదా ఒక గేదెను పట్టుకు రావడం, దాన్ని ఇక్కడ సంథింగ్ చేస్తారండి, నేను చెప్పకూడదు ఏం చేస్తారనేసి.
సాంప్రదాయ పద్ధతిలో ఏందో చేస్తారండి, నేను అది చెప్పకూడదు, కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రాబ్లం అవుతుంది, అందుకే చెప్పట్లేదు.
ఇక ఆ టైంలో జనాలు అయితే ఫుల్గా అయిపోతారు, ఇక్కడ ప్లేస్ కూడా ఉండదు వెళ్ళడానికి. అందుకనేసి త్వరగా చూసుకొని మేమైతే బయట వెళ్ళిపోయాము. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే నేను మొత్తం ఈ వీడియోలోనే పెడితే వీడియో లెంత్ అయిపోతుంది, మీకు కూడా చూడడానికి బోర్గా ఉంటుంది. అందుకే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. తెప్ప వదలడం అవి మొత్తం క్లియర్గా వీడియో అయితే తీశాను, అది అంతా నేను నెక్స్ట్ వీడియోలో పెడతాను. అవి మీకు ఫస్ట్ నోటిఫికేషన్ మీకే రావాలనుకుంటే మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఆ పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసేసేయండి. ఇలా పెట్టడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా ఫస్ట్ నోటిఫికేషన్ మీకే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇక అయితే ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను.